హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చూడండి ఎలా ఉన్నాను, ఇలా ఉన్నా. నేను ఏదో మొన్నటి వరకు నాకేదో హోప్ అనేది ఉండేదండి. పోయిన సంవత్సరం దాకా బాగా ఉంది. మా తాత రోజు నాకేమైంది, నాకు 150 ఎకరాలు ఉంది, నాకేమైంది, నాకు 150 ఎకరాలు మెయింటైన్ చేసినవాడిని అని చెప్పుకుంటా వచ్చాడు. తాత తాత ఎక్కడుంది ఆ 150 ఎకరాలు అంటే, ఇంకెక్కడుందమ్మా, మా నానమ్మ వచ్చాక పోయింది కదా మూడ్చుకొని అంటే అలా బెల్లప్పులు ఇచ్చాడు. నిజంగా ఉందేమో అని ఎంత మురిసిపోయాను అండి. అలా చేశాడండి మా తాత. కానీ తప్పట్లేదు. ఏం చేశా తాత అంటే, గుర్ర పందెంలో పెట్టానమ్మా అందుకే పోయింది అని చెప్పి చెప్పుకుంటా స్టోరీ పోయిన సంవత్సరం దాకా పెట్టాడు. ఈయన కూడా పోయిన సంవత్సరం వెళ్ళిపోయారు మా నాయనమ్మ దగ్గరికి. అలా చేసి వెళ్ళాడండి. మాకు కనీసం ఒక ఎకరం కానీ, మా నాన్నకి ఒక అరెకరం కానీ కూడా ఉంచలేదండి. ఏం చేద్దామంటే ఎవరికి ఎంతవరకు రాసి పెట్టుందో అంతవరకే దక్కుతుంది. కరెక్టా కాదా? కరెక్ట్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? మనది అనుకొని ఉంటే మన దగ్గరికి ఎలా అయినా వస్తుంది. దాని మీద పేరు మనది రాసి కంపల్సరీగా దేవుడు పెడతారు, అది మన ఇంటికి ఎలా అయినా వస్తుంది. మనది కాదనుకోండి అది ఎలా అయినా పోతుంది. అవునా కాదా కామెంట్ చేయండి, సరేనా? Bye friends. Video నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పటివరకు నా వీడియో చూసి అలసిపోయినట్లయితే ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగండి, సరేనండి? బాయ్.